ఓం శ్రీ గురుభ్యో నమః. నేను మీ సూర్యకుమారినండి. Teluguthanam ammathanam ఛానల్కు స్వాగతం. అయితే ఈ వీడియోలోనండి పచ్చళ్ళ కాలం కదా, ఆవకాయ అనేటువంటిది ఎలా పెట్టుకుంటారు ఏమిటి, అందరూ పెట్టుకుంటారు కానీ ఒక్కొక్కరిది ఒక్కొక్క రకమైన పాలతో పెట్టుకుంటారు. నేను పెట్టేటువంటిది ఆవకాయ అనేటువంటి దానిని చూపిస్తున్నానండి. దాంట్లోకి వెళ్ళే ముందర కొత్త వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఇక ఆలస్యం ఎందుకండి, అందులోకి వెళ్ళిపోతాం. అయితే ఆవకాయ అనేటువంటిది ఒక నన్ను అడిగారు, అంటే అదే యూట్యూబ్ దాంట్లో చూసేవాళ్ళు అడిగారు, పది మామిడికాయలు తెచ్చుకున్నామమ్మ, దాన్ని కొలతలతోటి ఎలా పెట్టాలి ఏమిటి అని చెప్పి అడిగారు. ముందరగా పది మామిడికాయల్ని శుభ్రంగా బట్ట పెట్టి తుడిచేసుకోవాలి. ఇలాగా తుడిచేసుకున్న దాన్ని ముక్కల్ని కొట్టించుకోండి. తడి అనేది లేకుండా చూసుకోండి. ఇందులో చక్కగా ఏసులు గీసులు అలాంటివి ఏమీ లేకుండా ఉండాలి. అయితే ఈ కాయ కొంచెం అది పలక మారింది అయినా కానీ ఇది ఆవకాయ కాయ, మక్కగారి చెట్టుది, ఆవకాయ చెట్టు కాయలదన్నమాట. ఆల్రెడీ మేము ఆవకాయ పెట్టేసుకున్నాము. అడిగిన వాళ్ళ గురించి నేను చూపిస్తున్నాను, కొలతల ప్రకారంగా చెప్తున్నాను. అయితే మనము పూర్వకాలం అయితే గుండెల లెక్కని చెప్పి పెట్టుకునేవారు, కొంచుడు ఇలాగని ఉండేది. ఇప్పుడు కేజీ లెక్కన పెట్టుకుంటున్నారు. ఒక కేజీ కనుకను మనము ఆవు పొడి తెచ్చుకుంటే ఇలాంటిది త్రీ మ్యాంగోస్ కానీ ఏదైనా సరే, లేదా పట్టించుకున్నా సరే, ఒక కేజీ ఆవు పొడికి ఎనిమిది గ్లాసులు అనేది వస్తుందండి. ఎనిమిది గ్లాసులు అనేది రావటం జరుగుతుంది. అలా ఎనిమిది గ్లాసుల ఆవు పొడికి మనం చైతన్యాది కారాలు ఇప్పుడు అందరూ అక్కడే తెచ్చుకుంటున్నారా, మిల్లు కారం కాస్తే మిల్లుది, దంపుడు కారం కాస్తే దంపుడుది దొరుకుతుంది. అయితే ఈ చైతన్య కారం ఆవు పొడి మనం కేజీ తెచ్చుకుంటే ఇలా పచ్చగా ఉంటుందండి. ఎనిమిది గ్లాసులు వస్తుంది. ఇలా ఎనిమిది గ్లాసుల ఆవు పొడికి ఆరు గ్లాసులు కారం వేసుకోవాలండి. ఆరు గ్లాసులు కారం వేసుకుంటే ఆవకాయ ఏటికి ఏడాది చక్కగా ఆవకాటుతోటి ఎర్రగా బాగుంటుందన్నమాట. అయితే మరి ఆవకాయ అంటేనే తెలుసు కదండి, ఆవ అంటే ఆవపొడి అని అర్థం కదా. ఇంకా కొంతమంది ఆవ నూనె పోసుకుంటారు, మనం నువ్వుల నూనె పోసుకుంటాం. అయితే ఇప్పుడు కారము మీకు మరలా ఒకసారి చెప్తున్నాను, ఆవగుండ ఎనిమిది గ్లాసులు అవుతే కారం ఆరు గ్లాసులు పోసుకోండి. ఆరు గ్లాసులు పోసుకుంటే ఉప్పు తలగీసి ఐదు గ్లాసులు పోసుకోండి. ఏ గ్లాసు అయితే కొలత పెట్టుకుంటున్నారో ఆ గ్లాసుతోటి అన్నీ కొలుచుకోవాలి. ఇప్పుడు నేను ఈ గ్లాస్ తోటి ఆవ పిండిని గ్లాసులు కొలిచాను. అయితే దాని ప్రకారంగా మనం చూసుకుంటే ఒక గ్లాసుడికి ముప్పావు గ్లాసుడు కారం వేస్తున్నాను. చూడండి, ఇదిగో ముప్పావు గ్లాసుడు కారం వేస్తున్నాను. ముప్పావు గ్లాసులు కారం వేసిన తర్వాత అర గ్లాసుడు లోపు ఉప్పు అనేది వేస్తున్నాము. మూడో రోజు కలిపిన తర్వాత మనము ఉప్పు అనేది చూసుకుని తక్కువ అయితే కొద్దిగా కలిపించుకోవచ్చు. ఉప్పు కూడా సాదా ఉప్పు ఎండబెట్టింది మంచిగా వాళ్ళే ఇస్తున్నారు. అటువంటి ఉప్పునే మనం తెచ్చుకోవాలండి. అదనమాట. ఆవకాయ ఉప్పు అని వాళ్ళే అమ్ముతున్నారు. చూశారు కదా, నేను ఇంతే ఉప్పు వేశాను. ఈ ఉప్పు వేసిన తర్వాత ఇందులోకి మెంతులు అనేది వేసుకోవాలి. మెంతులు ఎక్కువ వేసేసుకుంటే పులప లాగేస్తుంది. మీకు కొలత ప్రకారంగా చూపిస్తున్నాను. అయితే ఇలా ఒక చెంచాడు మెంతులు వేసుకోండి. ఇగో ఇలాంటి కొలతలు ఉంటుంది కదా, ఇగో ఈ చెంచాడు మెంతులు వేసుకుని కాస్త ఇంకో రెండు గింజలు వేసుకోవచ్చు. అయితే ఇంగు అనేటువంటిది ఏది వాడతారు? ఇంగు అనేటువంటిది మనం ఆవకాయ ఇంగు అనేది ఉంటుందండి ప్యాకెట్, దాన్ని దంచి వేసుకోవాలి. ఇక్కడ ఎక్కడో పెట్టి లేదు మా దగ్గర అలాంటిది లేదంటే ఎల్జీ ఇంగువే ఒక స్పూన్ వేసేసుకోవాలండి దాంట్లో. అర్థమైందా? అది లేకపోతే మనం తెచ్చుకున్న ముద్దతో శుభ్రంగా దంచి ఆ పొడిని కలుపుకోవాలి. ముందరగా పొడిగా ఇలాగ శుభ్రంగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక అప్పుడు నూనె అనేది వేసుకోవాలి. కొంతమంది ఎలా పెట్టుకుంటారంటే ఆవగుండ ఎంత ఉందో కారం కూడా అంతా వేసుకుంటారు. ఎనిమిది గ్లాసులు ఆవగుండ అనుకోండి, ఎనిమిది గ్లాసులు కారం పోసేసుకుంటారు. కానీ అలా కాకుండా ఎనిమిది గ్లాసులు ఆవగుండ, ఆరు గ్లాసులు కారం గుండా, ఐదు తలగీసి ఉప్పు వేసుకుంటే ఇంకా ఆ కొలత అనేది తేడా పాడా రాదు. దాంట్లో సగం కావాలనుకోండి నాలుగు గ్లాసులు ఆవ వేసుకోవాలి, మూడు గ్లాసులు కారం వేసుకోవాలి, రెండు గ్లాసులు ఉప్పు వేసుకోండి. రెండు గ్లాసుల మీద కొద్దిగా ఉప్పు వేసుకుంటే సరిపడుతుంది. ఇది కొలతలండి. ఇప్పుడు నూనె అనేది పోసుకోవాలి. నూనె అనేటువంటిది కొద్దిగా పోసుకుని, అంటే నేను ఆల్రెడీ పెట్టేశాను, పెట్టేసింది మీకు చూపిస్తానులేండి, నేను మీకోసమని మళ్ళీ పెట్టి చూపిస్తున్నాను. ఇలా కొద్దిగా కొలత అంటే కొలత ఏమక్కర్లేదు, కొంచెంగా నూనె పోసుకుని ముందర ఈ కారాన్ని అంతటిని నూనెలోకి ఇలా కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక ఈ కలుపుకున్న గుండను బట్టి, అర్థమైందా అండి? ఇలా కలుపుకున్న గుండను బట్టి రెండు గ్లాసులు గుండ అవుతే మూడు గ్లాసులు ముక్క వేసుకోవాలి. అర్థమైందండి? రెండు గ్లాసులు గుండ కనుక అవుతే ఎన్ని గ్లాసులు ముక్కలు పోసుకోవాలి? మూడు గ్లాసు. మనం ఏ గ్లాసుతో కొలుచుకుంటున్నామో దాన్నే తీసుకోండి, అప్పుడే ఆవకాయ సూపర్ టేస్ట్ వస్తుంది. ఇది ఒక గ్లాసా అండి, ఇది అంటే సగా మూడొంతులు వచ్చింది నాది. ఇప్పుడు నా గ్లాసు ముక్కలు ఎన్ని ముక్కలు అవుతాయో చూద్దామండి. రెండు గ్లాసులు ముక్కలు అయ్యింది, అంటే కరెక్ట్గా సరిపడుతుందండి. ఇక పసుపు అనేది ఒక చెంచాడు పసుపు కూడా ఇలా వేసేసుకోండి. శుభ్రంగా ఇలా గుచ్చెత్తేసుకోండి. అదే ఎక్కువ ఆవకాయ అవుతే ఏం చేయాలంటే కొలతల ప్రకారంగా కొలుచుకుంటూ ఒక బకెట్లో కానీ ఒక డబ్బా ప్లాస్టిక్ డబ్బాలో కానీ ఎత్తి కట్టి పెట్టుకోవాలి. ఎత్తి కట్టి పెట్టుకుని మళ్ళా రెండు రాత్రులు అయిపోయాక మూడో రాత్రి కలుపుకుని శుభ్రంగా అది మూడో రోజు మధ్యాహ్నం వేళ మడిగా శుచిగా కలుపుకోండి. అర్థమైందా? ఇంకో ఇప్పుడు ఈ గుండా ఈ ఆవకాయ చక్కగా సరిపడుతుంది. మాది పలక మారినా కూడా ఏది అవ్వదు. మీకు ఇంకా నేను పెట్టుకున్న ఆవకాయని ఇంకో వాసన కట్టి చూపిస్తున్నాను చూడండి. చూసారా? అంటే ఒక జాడి పెద్ద జాడీలో పెట్టుకుని ఈ చిన్న జాడీలో కూడా వచ్చింది. అర కేజీ ఆవకాయ పెట్టాను. అది ఇప్పుడు మీకు ఆవకాయ ప్రిపేర్ చేసుకోవడం అనేది తెలిసింది కదండి. నేను మీకు ఇందులో ఇంగువ కూడా చెప్పేశాను. నేనైతే ఇది రోజు తినడానికి ఉపయోగించుకుంటాను. ఇంగువ పొడిని కొంచెం ఒక అర స్పూన్ దాకా వేసుకుంటున్నాను, చూ చూడండి. అది చూసారు కదా. ఇప్పుడు దీన్ని అడుగు మీద కలిపేసి ఇలా ఉంచేసి రేపు ఇంకొక అర గ్లాసుడు నూనె అనేది పోస్తానండి. మన అర కేజీ ఆవకాయ కనుక పెట్టుకుంటే మూడు పావు నూనె పోసుకోవాలి. కొంతమంది కేజీ నూనె పోసేసుకుంటాము అని చెప్తారండి. చూసుకోండి, నూనె ఎక్కువ పోసుకోవాల్సిన పని ఏమీ లేదు, సమానంగా పోసుకుంటే సరిపడుతుంది. ఇంకా ఇంగు వాసన వేస్తుంది. మేము ఇదే అన్నంలో వేసుకుని తినేస్తాం. అదనమాట. ఉప్పు అన్నీ కూడా కరెక్ట్ పాలతో చెప్పాను మీకు. ఇంకా నేనే అంటే ఇది నివేదన చేస్తారా అంటే చేయరు. కొంతమంది పూర్వకాలం నుంచి కూడా ఏం చేసేవారంటే గుండలే గుచ్చెత్తేసుకుని ఉప్పు రుచి చూసుకుని అప్పుడు ముక్కని కలిపేసేవారండి. అంతా కూడా లెక్కలు ఎలా అంటే పాతికాయి, ముప్పై కాయి, యాభై కాయి ఇలా చెప్పేవారు. ఇప్పుడు ఆవకాయ ఎత్తుకునేటువంటి విధి విధానం మీకు తెలిసింది కదండి. ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్స్లో పెట్టండి. మీ కామెంట్స్ నాకు బూస్ట్లా పనిచేస్తుంది. మరి ఇక మీరు కూడా ఆవకాయ పెట్టుకుని ఏ విధంగా వచ్చింది, ఎలా వచ్చింది అనేటువంటి విషయాన్ని తెలియజెప్పండి. అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇది మాత్రం మర్చిపోకండి. ఈ పెద్దమ్మని ఎంకరేజ్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళ చేత సబ్స్క్రైబ్ చేయించి పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కమనండి. ఇక ఉంటాను. అందరికీ ధన్యవాదాలు. లోకాన్ సమస్తాన్ సుఖినో భవంతు.